చిట్టి, ఏం బుక్ అది?
స్టోరీ
స్టోరీ బుక్. మరి నాకు స్టోరీ చెప్తావా? మంచి స్టోరీ చెప్పాలి నాకు, సరేనా? చెప్పు.
అనగనగా ఒక టార్టాయిస్.
ఒక టాటాయిస్.
చెట్టు మీద. చెట్టు మీద.
చెట్టు మీద ఏముంది?
మేము.
చెప్పు, ఏముంది చెట్టు మీద?
కోడి.
ఆ?
కోడి.
కోడా? అది కోడి కాదు, కాకి.
చెట్టు మీద కాకింది.
ఆ.
కాకింటే తాపు పావులు కట్టి కోడిని నెమ్మది.
అర్థం కాల.
ఇంకోటి చెబుతా. ఇంకోటి చెబుతా. అమ్మ, నేను.
ఏంటి? నువ్వు బొమ్మలు చూడడానికా పుస్తకం తీసుకుంది?
బొమ్మగా దోరి.
అదేలే, మరి స్టోరీ ఒక్కటి కూడా చెప్పట్లేదుగా.
నిన్ను చెబుతా. అమ్మా.
ఆ. ఏంటిది అది?
మేము.
మీ ఫ్రెండా?
కాదు. కోతి.
కోతి. కోతే అది.
అది కోతే.
ఇంకా?
తెచ్చిపోయి ఉంది అమ్మా.
ఎందుకుందమ్మా?
తెచ్చిపోయి ఉంది.
అదే చెట్టు మీద ఎందుకుంది?
గుర్తు.
వాళ్ళకి ఇల్లు లేదా?
లేదు. అబ్బా.
అయిపోయింది. ఒక్కటి కూడా స్టోరీ చెప్పలా నువ్వు నాకు. స్టోరీ బుక్ మొత్తం చదివేసావు, ఒక్క స్టోరీ కూడా చెప్పలా నాకు నువ్వు.
నువ్వు చెబుతా. నువ్వు చెబుతా. పులి పులి పులి.
అది పులి కాదు, సింహం.
ఓ. కోతి.
అది కుక్క కాదు, గాడిద.
గాడిద. అబ్బా.